నేతి మైసూర్పాక్ చేయాలంటే ఒక కప్పు శనగపిండి తీసుకొని లో ఫ్లేమ్లోనే ఇట్లా వేయించుకుంటూ ఉండాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నెయ్యిని వేడి చేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఈ శనగపిండిలో వేసేసి ఉండలు లేకుండా బాగా కలిపెట్టుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా కలిపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బాండలు పెట్టి అర గ్లాస్ వాటర్ పోసి ఒక కప్పు షుగర్ కూడా వేసుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు కాంచుకున్న తర్వాత ఈ షుగర్ సిరప్ని ఈ శనగపిండిలో వేసేసి కొంచెం గట్టిలాగా వచ్చే వరకు కలిపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ట్రే తీసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి అప్లై చేసేసి ఈ మైసూర్ పాకును వేసేసిన తర్వాత చల్లారిన తర్వాత మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే నేతి మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. Thanks for watching.